హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే వాహనదారులకు బిగ్ అలర్ట్, ఇక నుంచి కొత్త రూల్స్, ఇక భారీగా కూడా జరిమానాలు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ట్రాఫిక్ రూల్స్ మారిపోయాయి. ఇకపై రూల్స్ తప్పితే ఏకంగా మ్యాక్సిమం ఐదు వేల వరకు ఫైన్ విధిస్తారు. ట్రాఫిక్లో ఏ తప్పు చేస్తే ఎలాంటి ఫైన్ విధిస్తారో క్లియర్గా తెలుసుకుందామా? ఇక ట్రాఫిక్ రూల్స్ పాటించకపోవటం ఇప్పుడు పెద్ద ఫ్యాషన్. హెల్మెట్ పెట్టుకోరు, ఓవర్ స్పీడ్లో వెళ్తారు, రెడ్ సిగ్నల్ క్రాస్ చేస్తారు. ఇలా చేసినప్పుడు ఏదైనా ప్రమాదాలు జరిగితే మాత్రం ప్రభుత్వాలను, చట్టాలను, వ్యవస్థలను నిందిస్తారు. అందుకే ప్రమాదాలు నివారించేందుకు కేంద్ర ప్రభుత్వం ట్రాఫిక్ రూల్స్ని మరింత కఠినతరం చేసింది. కఠినం అంటే జైల్లో పెట్టడం లాంటివి కాదు, జరిమానాలు భారీగా పెంచేసింది. ఏ రూల్ పాటించకపోతే ఎంత ఫైన్ పడుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఇక కొత్త రూల్స్ ఎంత కఠినతరమో తెలుసా? ఇప్పటి వరకు మ్యాక్సిమం ఫైన్ వెయ్యి రూపాయలు ఉండేది. ఇక ఇప్పటి నుంచి మ్యాక్సిమం ఫైన్ ఐదు వేలు చేసింది. అంటే పోలీసుల విచక్షణను బట్టి వారు ఐదు వేల వరకు ఫైన్ వసూలు చేయవచ్చన్నమాట. ఇక కొత్త రూల్స్ ఎలా ఉన్నాయంటే, హెల్మెట్ లేకుండా బైకు లేదా స్కూటర్ నడిపితే వెయ్యి రూపాయలు ఫైన్, మూడు నెలల పాటు లైసెన్స్ రద్దు చేస్తారు. ఇక టూ వీలర్ మీద ముగ్గురు వెళ్తే వెయ్యి రూపాయల ఫైన్ వేస్తారు. ఇక మ్యాక్సిమం ఫైన్ ఇరవై వేల వరకు ఉంటుందట. సీటు బెల్ట్ పెట్టుకోకుండా డ్రైవ్ చేస్తే వెయ్యి రూపాయల ఫైన్. డ్రైవింగ్ చేస్తూ ఫోను మాట్లాడితే ఐదు వందల నుంచి ఐదు వేల వరకు ఫైన్ వేస్తారు. ఇక లైసెన్స్ లేకుండా డ్రైవ్ చేస్తే ఐదు వందలకు బదులుగా ఇకపై ఏకంగా ఐదు వేలు ఫైన్ విధిస్తారు. ఇక ఇన్సూరెన్స్ పేపర్ లేకపోతే రెండు వేల ఫైను, అలాగనే మూడు నెలల పాటు జైలు శిక్ష కూడా ఉంటుంది. ఇక లారీల వంటి లోడ్ వెహికల్స్లో ఇప్పటి వరకు ఓవర్ లోడ్ వేస్తే మినిమం రెండు వేలు ఫైన్ వేసేవారు. ఇక ఈ జరిమానాను కూడా ఇరవై వేల వరకు పెంచేశారు. ఇక తాగి డ్రైవ్ చేస్తే జరిమానా పదివేల రూపాయలు. ఇక పొల్యూషన్ సర్టిఫికెట్ లేకుండా డ్రైవ్ చేస్తే ఇప్పటి వరకు మ్యాక్సిమం వెయ్యి రూపాయలు ఫైన్ వేసేవారు. దీన్ని పదివేల వరకు పెంచేశారు. అంతేకాకుండా ఆరు నెలల పాటు జైలు శిక్ష కూడా విధిస్తారు. అదనంగా సామాజిక సేవ కూడా చేయాల్సి ఉంటుంది. ఇక తాగి డ్రైవ్ చేస్తే ఇంతకుముందు వెయ్యి నుంచి పదిహేను వందలు ఫైన్ వేసేవారు. ఇప్పుడు ఏకంగా పదివేలు వసూలు చేస్తారు. దీంతో పాటు ఆరు నెలల పాటు జైలు శిక్ష కూడా ఉంటుంది. మళ్ళీ అదే తప్పు చేస్తే పదిహేను వేల ఫైను, రెండేళ్ల పాటు జైలు శిక్ష విధిస్తారు. ఇక అంబులెన్స్కి దారి ఇవ్వకపోతే పదివేల ఫైన్. ఇక బైక్ మీద స్టంట్ చేసినా, డేంజర్గా డ్రైవ్ చేసినా లేదా రేసింగ్ చేసినా ఇప్పటి వరకు ఐదు వందల ఫైన్ వసూలు చేసి వదిలేసేవారు. ఇకపై ఏకంగా ఐదు వేల రూపాయల ఫైన్ విధిస్తారు. ట్రాఫిక్ సిగ్నల్ జంప్ చేస్తే విధించే ఐదు వందలకు బదులు ఇప్పుడు ఐదు వేల ఫైన్ కట్టాలి. ఇక అంబులెన్స్ లాంటి ఎమర్జెన్సీ వెహికల్స్కు దారి ఇవ్వకపోతే ఇంతకుముందు వెయ్యి రూపాయల జరిమానా విధించేవారు. ఇప్పుడు పదివేల వరకు ఫైన్ వేస్తారు. ఇక పద్దెనిమిదేళ్ల లోపు వాళ్ళు డ్రైవ్ చేస్తే రెండు వేల ఐదు వందల నుంచి ఏకంగా ఇరవై ఐదు వేల వరకు ఫైన్ పెంచారు. దీంతో పాటు మూడేళ్లు జైలు శిక్ష, ఏడాది పాటు వెహికల్ రిజిస్ట్రేషన్ రద్దు కూడా చేస్తారు.